టమాటా బాగా
కాదా?
ఇది ఇదంతా నీట్గా పెడితే చాలా బాగుంటుంది.
అసలు ఏముండదు సార్ మీరు.
ఇది స్కూల్ అది
అక్కడ చర్చి ఉంది కదా సార్, ఆడ స్టే చేస్తారు ఆఫీసర్లు. ఆ ఫెన్సింగ్ చేస్తారు. ఇదంతా క్లీన్ అయిపోతుంది. అక్కడ చేసేది చేసి చేసి అట్లా వస్తుంది సార్.
అంటే ఇట్లా వస్తుంది ఫేసింగ్, ఇట్లా ఉంటుంది, ఆ పక్క
స్వామి వైపు మళ్ళీ వస్తుంది పబ్లిక్ అంతా ఇట్లా ఉంటుంది.
పబ్లిక్ అంతా ఆడ
ఇదంతా క్లీన్ అయిపోతుంది సార్.
ఎక్కడ నుంచి వస్తున్నారు ఆర్కెస్ట్రా వాళ్ళు?
నెల్లూరు సార్, పీజీఎం
ఏడో తేదీ నైట్, ఏడు నైట్.
ఏ ఇప్పుడే పెట్టారు.
ఈ పొట్టేళ్ళు నరికేది ఆరో తేదీ తెల్లవారుజామున, ఆరో తెల్లవారు.
అవును,
ఎనిమిదో తేదీ కంప్లీట్ అవుతుందా? తొమ్మిదో తేదీ కంప్లీట్.
పీజీఎం అయిపోయింది, పీజీఎం అయిపోయింది నెల్లూరు.
ఎంత తీసుకున్నారు వాళ్ళు?
సైలెంట్.
వాళ్ళకి నాలుగు వేలు. నువ్వు పని చేయి, మొత్తం ఇదంతా కవర్ అయ్యేది చిన్న మ్యాప్ మార్క్ చేసుకుని ఇక్కడ ఆర్కెస్ట్రా, అక్కడ ఆర్కెస్ట్రా, అక్కడ పార్కింగ్, మన వాళ్ళ అకామిడేషన్, బస్సులు, మెయిన్ బస్సు పని ఏంటంటే దీనికి బస్సులు అది కూడా ఉంటే బాగుంటుంది.
రెండు కడతాం సార్.
ఆడొకటి ఈడొకటి, ఈ స్టేజ్లన్నీ వచ్చేటప్పుడు ఒకటి మ్యాప్.
ఇది ఇది సార్,
నేను అనేది సౌండ్, మరి ఆ సౌండ్ ఈ సౌండ్ అన్నీ మిక్స్ అయిపోతాయి కదా.
అది డిస్టర్బెన్స్ కాకుండా సార్. ఇది పెడుతుంది, డిస్టర్బెన్స్ కాకుండా.
కరెక్టే, ఆడ పెడితే ఆ సౌండ్ ఈ దీనికి మిక్స్ కాదా?
కాదు సార్, నేను కాకుండా
కాదా? చూపించావా?
టూ అవర్స్
ఇక్కడ పార్కింగ్ ఎక్కడ పార్కింగ్ తక్కువ ఇబ్బంది అయితే
అంటే అక్కడ ఫుల్ అయిపోతే వాళ్ళకి ఇబ్బంది అయిపోతే ఇట్లా కూడా పెట్టింది. నాకు ఐడియా వచ్చింది.
కొన్ని బండ్లు కొంచెం తక్కువ మళ్ళీ తర్వాత
ఫస్ట్ వద్దాం సార్, ఇక్కడ ఇక్కడ ఫస్ట్
వద్దులే, అందరు ఇడికి రావాలంటే ఇబ్బంది అయిపోతుంది.
మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది.
ఫస్ట్ అక్కడికే అని పెట్టాలా, ఇంకా ఫుల్ అయిపోయినప్పుడు లాస్ట్ ఇక్కడ పెడితే పెడదాం.
ఆడికే పెట్టారు సార్, లాస్ట్ పైన ఉంది, పెట్టవచ్చు. ఇటువైపు ఉంది.
అప్పుడు ఏం చేయాలంటే పాయింట్ స్పేర్ పెట్టుకున్నాను, కొంతమంది ఒక పది మంది స్పేర్ పెట్టుకుని ఒక నలుగురిని ఇటు తీయాలి. ఆడ ఫుల్ అయితేనే ఒక నలుగురిని బాబా ఇట్లా బంద్ చేయాలి.
అంతే ఇటువైపు ఇటువైపు సార్ పైకి.
అయితే ఫోర్ వీలర్ పోలే, కార్లే పెద్ద ఏదన్నా చేసినావా?
ఏదన్నా ఫోర్ not seven పంపించకూడదు. పెద్ద వెహికల్స్ అయితే అదే సార్, ఫోర్ వీలర్స్ టూ వీలర్స్ కానీ ఇక్కడ ఇంకా అకామిడేషన్ ఉంటారు.
అంతేలే.
మన ఆఫీసర్స్ ఎవరు ఉంటే అక్కడ పంపించమంటారు.
అంటే వాటర్ ఉండాలి మెయిన్. వాళ్ళ ఎస్ఐలు సిఐలు
రోడ్ చెప్పారు సార్, స్టాప్ చేస్తున్నది చూద్దాం సార్.
దాని పక్కన ఉన్నాయా?
ఉన్నాయి సార్.
దాంట్లో ఉన్నాయి సార్ బాత్రూమ్. కొడతానే ఉండండి ఒకసారి
హోటల్ కూడా పోతుంది.
రావా వెహికల్స్ ఇంకా
ఇక్కడ నుంచి వస్తాయి సార్, అక్కడ వస్తాయి. అదే పెద్ద ఇష్యూ.
అక్కడి నుంచి వచ్చేది ఏం పెద్ద విషయం కదా.
పిల్లల నుంచి వస్తాయి.
అంటే టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ అన్నీ ఇడికే. ఎవరన్నా పెట్టుకుంటున్నారా? ఒకరు పెట్టుకున్నా
లేదు
ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేటివన్నీ ఇక్కడ, అటువైపు నుంచి వచ్చేది అక్కడ.
డైవర్ట్ చేయాలి. కొద్దిగా ఏదైనా హై స్కూల్ ఆ రూట్ వస్తారు. మన టెంపుల్కి
గురు ఇట్లా ఊర్లో చాలా ఇది ఉంది కదా, ఒక బండి కానీ రెండో బండి వస్తే మంచిది.
ఏది లేదు సార్. ఇంకోటి ఏంటంటే నా వెహికల్స్ ఏదో తాగేమో అనుకుంటున్నాను నా వెహికల్
బ్యారికేడ్ తెప్పించుకోవడం ముందే. ఎక్కడ పెట్టేది, ఎక్కడ పెట్టిస్తావు?
బయట ఆపేయాలి సార్. ఇక్కడ ఫుల్ అయిపోతుంది
టెంకాయ ఆపేయడం బయట.
తమ్ముడు కాదు.
సార్.
ఇంకో పార్కింగ్ ఏడని అంత దూరం అంటే ఆడొస్తాను.
లాస్ట్ ఇయర్ మేము వదులుతున్నాం సార్, లాస్ట్ ఇయర్ జరిగింది. ఇప్పుడు అక్కడ ఆపేసి
పక్క ఏదైనా లేదు
ఇదంతా రాదమ్మా, ఇది మొత్తము ఇది కూడా అది ఉందా?
సార్ అది కూడా మొత్తం వస్తుంది.
ఎంత ఎనికి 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 కొట్టించు.
ఇట్లా పోతాయి సార్, ఇట్లా ఎయిట్ ఎకర్స్ ఉంది కిందికి ఎన్ని కొట్టిచ్చేస్తాము.
కొంచెం ఏం చేయాలంటే ఏదన్నా ఒక ఇది ఉంటుంది కదా, డోజర్ తీసుకుని అట్లా కొడితే బండ్లు పోయేదానికి లాస్ట్ వరకు ఎంతవరకు పోతుందో ఫస్ట్ ఏం చేయాలంటే పార్కింగ్లో ఫస్ట్ అక్కడి నుంచి ఫిలప్ చేసుకుంటూ రావాలా.
పోతాను ఫిలప్ చేసుకుంటాను.
ఈడ జామ్ చేసినాం అనుకోండి ఆడికి పోవు.
లేదు లేదు సార్, పెట్టేస్తాను.
ఒక రూట్ మార్గం రెడ్డి, రూట్ మార్గం అంటే బండి దారి
బండి ఫ్రీగా ఈడ ఏదైనా ఇప్పుడు ఈ బండి తిప్పినాం అనుకో చక్కగా ఆడికి పోతుంది అనేట్టు ఫీలింగ్.
చక్కగా వెళ్ళిపోవాలి, అక్కడి నుంచి నింపుకుంటూ రావాలి.
ఇంకా ఏదైనా ఈ పక్క చూడండి, ఇక్కడ కూడా ఒక నూరు నూట యాభై వెహికల్ ఉంది కదా.
ఇట్లా లోపలికి పోతాయి సార్, ఇట్లా ఇట్లా లోపలికి పోతాయి సార్.
అదే ఇట్లా కూడా పోతాయి కదా
లా ఎండింగ్ వరకు ఉంది సార్ అట్లా ప్లేస్, లాస్ట్ వరకు ఉంది.
ఆ లాస్ట్ వరకు. అదే ఇక్కడే
ఈడ కూడా రోజులు పెట్టే ఇట్లా రాళ్ళు
చేపిస్తాను.
బండి
ఉన్నా ఆల్రెడీ నాలుగు బండ్లు పనిచేస్తాను.
రాళ్ళు తెప్పించేస్తే వెహికల్ అన్ని సెట్ చేద్దాం.
బండి పోయేదానికి అనుకూలంగా పెట్టించాం.
ఇక్కడ దండిగా ఉంది ఇక్కడ అంతా.
ఇట్లా పోతుందా?
ఉన్నా మనం దండిగా ఉన్నా కూడా
నీకు అర్థమైంది. మనమేమో డబ్బులని ఏం లే, వాళ్ళు ఏం ఒక పది రూపాయలు అనుకో బాధ్యతగా ఆడి వరకు తీసుకుపోతాడు, పార్క్ చేపిస్తాడు, చీటీ ఇస్తాడు, పది రూపాయలు వసూలు చేసుకుంటాడు, సేఫ్టీ వాళ్ళు కాయలు కాస్తుంటారు.
అవును సార్, కరెక్టే. సేఫ్టీ ఉంటారు.
అంటే సిస్టమేటిక్ పెట్టుకుంటారు వాళ్ళు.
పెట్టుకుంటారు. అవును
పోనీలు ఇంకా వెహికల్ పక్కకు పోనీరు. వాని పని ఏమంటే వచ్చిన వెహికల్ అలా మోటార్ సైకిల్ అనుకో ఐదు రూపాయలు పెట్టండి, ఫోర్ వీలర్ అనుకో పది రూపాయలు పెట్టండి, ఏం పెద్ద ఏమి ఐదు రూపాయలు పది రూపాయలు.
ఇస్తారు ఇస్తారు. నేనైతే ఇప్పుడు పెట్టలేదు సార్, ఎందుకంటే ఏం చేస్తున్నాను.
నేను అనేది ఏమంటే మన మెయింటెనెన్స్ అంతే, దాంట్లో లాభాలు ఆర్జించాలా దానివల్ల అనేది ఏం అంటే ఎంతమంది వస్తారు ఆఫీస్కి?
నూట
వర్క్ వస్తా చేస్తూ ఉన్నారు.
ఇక్కడ కూడా.
బ్యారికేడ్లు అన్నాడు. రేపు ఐదు కదా, రేపు మన్నాడు మన్నాడు పొద్దునకంతా బ్యారికేడ్లు మొత్తం టౌన్లో నుండి అన్ని తెచ్చామన్నారు. మనకి డైవర్షన్ పాయింట్ ఉంది కదా సార్.
అదే పార్కింగ్ కడను. ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు? అంతే.